బల్లి శాస్త్రం. మన శరీరంలో ఏ భాగంలో బల్లి పడితే ఏమవుతుంది? శిరసు కలహం, ముఖము బంధుదర్శనం, కన్నుబొమ్మలు రాజానుగ్రహం, పైపెదవి ధనవ్యయం, క్రింది పెదవి ధనలాభం, ముక్కుమీద రోగము, కుడి చెవి దీర్ఘాయువు, ఎడమ చెవి వ్యాపార లాభం, గడ్డం మీద రాజా దండనాం, నోటిమీద ప్రియమైన భోజనము, జుట్టు మృత్యువు, కనులమీద శుభం, దవడమీద వస్త్రలాభం, మెడయందు పుత్రజననం, కంఠమునందు శత్రువు, కుడిభుజం ఆరోగ్యం, ఎడమభుజం స్త్రీ సంభోగం ఆరోగ్యం, కుడి ముంజేయి కీర్తి, ఎడమ ముంజేయి రోగం, హస్తం ధనలాభం, చేతి గోళ్లయందు ధననాశనం, స్తనభాగం దోషం, ఉదరం ధాన్యలాభం, రొమ్ము నాభి ధనలాభం, మోకాలు ధనలాభం, పిక్కల మీద శుభం, మడమలు శుభం, పాదం ప్రయాణము, కాలుగోర్లు నిర్లగ్న, లింగం దారిద్ర్యం, దేహముపై పడితే దీర్ఘాయువు.